Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. దాదాపు 6,300 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇప్పటికే చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి 19వ విడత నిధులను అయితే 2,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా డబ్బులు విడుదల చేయలేకపోయింది. ఇక త్వరలో విడుదల చేస్తున్నట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కొన్ని అర్హులను అనర్హులను కూడా గుర్తించి వారిని ఈ రైతు భరోసా అంటే ఇప్పుడు అన్నదాత సుఖీభవ గతంలో రైతు భరోసా ద్వారా తీసుకుంటూ అనర్హులను కూడా ఏరి వాళ్ళని చెక్ చేసి తీసివేయడానికి కూడా రూల్స్ అయితే కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు, మెట్ట మాగాని 10 ఎకరాలకు ఎక్కువ ఉన్న వారికి కూడా ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు అని కూడా చెప్పడం జరిగింది. మరి ఏ తేదీ నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తారు, ఏ రైతులకు జమ అవుతాయి, ఏ అర్హులను ఎలా గుర్తిస్తారు అనే పూర్తి సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూసి లైక్ చేస్తేనే, సపోర్ట్ చేస్తేనే మా వీడియో రాష్ట్రం అంతా కనిపిస్తుంది. ఒక్కరు ఇద్దరు తప్ప వీడియో చూడట్లేదు, లైక్ చేయట్లేదు, అసలు ఛానల్ కూడా ఓపెన్ చేయట్లేదు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారా వారందరికీ గత ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా 7,000 రూపాయలు అన్న పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం 13,000 రూపాయలు జమ చేసేది. ఇక రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా కాస్త అన్నదాత సుఖీభవ ద్వారా 14,000 రూపాయలు, పిఎం కిసాన్ 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే పిఎం కిసాన్ ఈ సంవత్సరానికి 2 విడతలు జమ కావడం జరిగింది. ఇక తాజాగా మూడో విడత 2,000 రూపాయలు కూడా రైతుల ఖాతాలోకి జమ కావడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చూసుకుంటే 6,300 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి కూడా ఒకే విడతలో కాకుండా 3 విడతల్లో జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. ఒక 3 విడతల్లో అంటే ఇప్పుడు ఈ 2025-26, 2025-26 సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకం ద్వారా 20వ విడత విడుదల చేసినప్పుడు అన్నదాత సుఖీభవ తొలి విడత, 21 విడత విడుదల చేసినప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత, 22వ విడత విడుదల చేసినప్పుడు అన్నదాత సుఖీభవ మూడో విడత, ఇలా 3 విడతల్లో జమ చేస్తామని ఆయన ప్రకటించడం జరిగింది.
అలాగే ఎవరైతే కౌలు రైతులు అంటే కౌలు రైతులు ఉన్నారో, అంటే దేవాదాయ భూమి సాగు చేసుకునేవారు, అటవీ భూములు సాగు చేసుకునేవారు, కౌలుకు భూమి సాగు చేసుకునేవారు ఎవరైతే ఉంటారో ఆ రైతులకు మాత్రం ఒకేసారి 20,000 రూపాయలు జమ చేస్తామని, అది కూడా పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులు ఎప్పుడు వేస్తుందో కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఈ కౌలు రైతులకి డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. కౌలు రైతులకు ఖచ్చితంగా ఈ కార్డు అనేది ఉండాలని చెప్పింది. ఎవరైతే కౌలు రైతుల అంటే భూమి ఉన్న వారి దగ్గర కౌలు తీసుకొని భూమి చేస్తూ ఉంటారో ఆ భూమి ఆ యజమాని పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ తీసుకొని వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు కార్డు అనేది ఇస్తుంది. ఆ కార్డు ద్వారా మీకు ఒకేసారి 20,000 రూపాయలు జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే కొన్ని రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. గతంలో రైతు భరోసా ద్వారా అనేక మంది రైతు భరోసా ద్వారా పథకాన్ని పొందుతున్నారని వారందరినీ గుర్తించి అర్హులు ఎవరైతే ఉంటారో వారికే అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుందని కూడా ప్రకటించారు. వారు ఎవరైతే మెట్ట మాగాని 10 ఎకరాలకు ఎక్కువ ఉన్న వారిని, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళని, ఇలా వారిని ఎవరైతే ఉంటారో వారిని అర్హులు అనర్హుల గుర్తించి వారిని తీసివేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి చూసుకుంటే చాలామందికి ఇంకా డబ్బులు జమ కాలేదు. ఈకేవైసీ చేసుకోవడం వల్ల, ఎంపీసీఐ లింక్ చేసుకోకపోవడం వల్ల మీకు డబ్బులు జమ కావట్లేదు. కాబట్టి వెంటనే వెళ్ళి చేసుకోండి. ఇదే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియో.